ఆ సార్ ఫోన్ చేసి చలికాలం వస్తున్నది, హీటర్ అయితే పోయినది, వేడి నీళ్ళు రాలేదు, దాన్ని అయితే కొత్తది తీసుకురా అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పాడు. తీసుకొని మా ఇంటి దగ్గర ఉన్న సైడ్ కి అయితే జమ్మే కాడికి వెళ్తే ఆడైతే లేవు. ఇంకోసారికి ఫుడ్ కి అయితే ఎలా ఉన్నాడు, అక్కడికి వెళ్ళి అయితే తీసుకొని అయితే వచ్చాను. ఆ హీటర్ అయితే 18 దినార్ల 700 ఫిల్స్ అయితే పడింది హీటర్ అయితే. ఆ సార్ అయితే చాలా కామెడీగా చేస్తాడు. నీకు ఆ ఎవరిదన్నా నెంబర్ ఉన్నదంటే నాకు వాళ్ళు లేసారంటే మన ఇద్దరం పని చేద్దాం అన్నాడు. నాకైతే చేతగా సార్ అంటే నేను నేర్పిస్తాను, తొందరగా వచ్చి అన్నాడు. అయితే అన్ని పనులు వస్తాయని చెప్పి వాళ్ళకైతే ఒప్పించుకున్నామంటే ప్రతి ఒక్క పని అయితే చేపిస్తారు. అందుకని చెప్పి నేను తెలివిగా ఆలోచించి ఆడున్నే మనిషిని అయితే తొడుకోవచ్చి పని అయితే చేపించినాము. పని చేసి అతను ఒక మాట అన్నాడు మా సార్ తో, దానికి వారెంట్ ఉన్నది కదా, ఆడికి ఎత్తుకొని పోతే రిటర్న్ ఇంకొకటి ఇస్తారు కదా అంటే మా సార్ ఉండి ఏం కాదు పేపర్ లేదు నాకు ఆడని చెప్పాడు. నుండి అప్పుడు ఒక జోక్ అయితే వదిలాను, వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళు ఎంతైనా పెట్టి డబ్బులు తెచ్చుకుంటారు, ఇబ్బంది ఉండదులే, నువ్వైతే పని చేయని చెప్పాను. ఆ సారే నా దిక్కు ఒక లుక్ ఇచ్చి ఒక స్మైల్ అయితే ఇచ్చాడు మా సార్ అయితే. అలాగే నాకైతే శాలరీ అయితే వచ్చింది, నేనైతే అకౌంట్ లో వేసుకోవడానికి అయితే వెళ్తా ఉన్నాను. నేనైతే మా మేడం అయితే అడిగాను, ఈ నెల ఏమైనా పెంచండి మేడం అంటే లేదు, నెక్స్ట్ 2 నెలలు అయిపోయింది మళ్ళీ పెంచుతా జీతం అని చెప్పింది. చేసేది ఏం లేదని చెప్పేసి మనం అయితే ఉన్న డబ్బులు అయితే ఎత్తుకోమినాము. మన ఇంటి డబ్బులు ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. నేనైతే 105 దినార్లు అయితే ఇచ్చా, 37,000.